harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా ముప్పై తొమ్మిదవ శ్లోకం అంటే ఐదవ అధ్యాయం ఇరవై రెండవ శ్లోకం. ఏ హి సంస్పర్శజా భోగా దుఃఖయోనయ ఏవతే ఆద్యంతవంత కౌంతేయ నతేషు రమతే బుధః. ఏమండి, ఏ హి సంస్పర్శజ, సంస్పర్శజ అంటే భార్యాభర్తల మధ్యలో జరిగే పవిత్రమైన రతి ప్రక్రియ. అంతవరకు బాగానే ఉంటుందండి. అది కాకుండా మోహంలో పడిపోయి వేరే విధంగా వెళ్తే ఆ సంస్పర్శ చాలా డేంజర్ అని చెప్తున్నారు. ఐదు వేల సంవత్సరాల క్రితం జరిగినది ఈ రోజు కూడా చెప్తున్నారు చూడండి. ఈ రోజుతో కంపేర్ చేస్తున్నారా? అప్పుడేదో జరిగిందని కాదు, ఈ రోజుతో కంపేర్ చేస్తున్నారు. ఈ రోజు రేపు యువత ఎంత దారుణంగా తయారవుతున్నారు చూడండి. ఎక్కడ పడితే అక్కడ ఒక పాశ్చాత్య దేశాల కల్చర్, వెస్టర్న్ కల్చర్ అంతా ఇక్కడ వచ్చి పబ్బులని ఇంకొకటని, ఏ మెట్రో స్టేషన్ దగ్గర చూసినా రాత్రి పది దాటిందంటే చూడకూడనివి చూడాల్సి వచ్చిన పరిస్థితులు వచ్చినాయండి. అంత దారుణంగా ఉంటున్నాయి రోజులు. ఇదే భజగోవింద స్తోత్రంలో కూడా నారీ స్తన భర నాభీదేశం అంటే ఒక నారి అంటే ఒక అమ్మాయి, ఒక స్త్రీమూర్తి, ఆ స్త్రీమూర్తి వక్షోజాలు బొడ్డు ప్రాంతాన్ని చూసి ఏదో తప్పించిపోకు, అది మాంసం ముద్దలే అనేది ఒకసారి తలంపు వచ్చిందంటే అబ్బో చీ అనేది వస్తుంది చూసారా. ఆ ప్రవర్తన మీలో మనిషిని మార్చేస్తుందండి. బాడీలో ఎక్కడ ఏది చూస్తే కండలు అంటే అది మాంసం ముద్దలే కదా. ఆడవాళ్ల విషయంలో ప్రకృతి సహజంగా ఏర్పడ్డవి, అవి కూడా మాంసం ముద్దలే అని గ్రహించు అంటున్నారు. అంతేకాని ప్రతిదానికి మోహంలో పడిపోయి కొట్టుమిట్టాడితే మోహంలో పడ్డ ప్రతి విషయంలోనూ దుఃఖం వెనకాల వెంటాడుతుందండి. ఆ దుఃఖ సాగరంలో మునిగిపోయారా ఈ బాహ్య ప్రపంచంలో ఇంకా బ్రతకడానికి ఆస్కారమే దొరకదు. తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నారు భగవత్పాదులు కూడా. ఎంత గొప్పటి శ్లోకం అంటే ప్రతి మనిషి అది రియలైజ్ అయ్యి నీ ప్రవర్తనా నియమావళి, ప్రాక్టికల్గా ఇది ప్రవర్తనా నియమావళి. మనిషి ఒక మనిషి పెళ్ళి అనే పవిత్ర బంధంతో నీకు తోడుగా వచ్చిన అమ్మాయితో జరగాల్సినవి మాత్రమే అక్కడ వరకే పరిమితం. అందుకే సంస్కృతంలో రతి అంటే సుఖము, సంతోషము, ఆనందము. అవి కలిగించేది ఓన్లీ నీ భార్య మాత్రమే. ఇంకా వేరే చోటికి దానికోసం ప్రత్యామ్నాయంగా వెళ్ళావు అంటే దుఃఖ సాగరంలో మునిగి తేలబోతున్నావు. ఆ తేలినప్పుడు నీకు ఎన్ని అవయవాలు నీవెన్ని చెడిపోతాయో, నీకు ఎన్ని రోగాలు వస్తాయో తెలియదండి.
కనుక ఇప్పుడున్న యువత కూడా వాటిని దృష్టిలో పెట్టుకొని ముందు మీ కెరీర్ని మౌల్డ్ చేసుకోవాలి తప్ప ఈ బాహ్య ప్రపంచంలో రంగుల ప్రపంచంలో కనబడుతున్నదల్లా నాకు కావాలి అనుకుంటే అధపాతాళానికి వెళ్ళడమే తప్ప ఇంకో వేరే మార్గం ఉండదు అని కృష్ణ పరమాత్మ ఐదో అధ్యాయం ఇరవై రెండో శ్లోకంగా ఇంత క్లియర్గా చెప్పారు. harekrishna.